Andhra Sabarimala Ayyappa స్వామి.
శరణమయ్యప్ప.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయ్యా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లా అన్నవరానికి పద్దెనిమిది కిలోమీటర్ల లోపల ఎత్తైన పద్దెనిమిది కొండల మధ్య నిత్యం దర్శనంతో వెలసిల్లుతున్న క్షేత్రం ఆంధ్ర శబరిమల. అచ్చం కేరళ శబరిమల లాంటి శబరిమల సాక్షాత్తు స్వామివారు నా కల్లో కనిపించి కట్టించుకున్న ఈ క్షేత్రం మీది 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 ప్రతి ఒక్కరిది. మరి ఈ రోజున రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్నాలుగో తారీఖు విశ్వపండుగ నాడు చేసిన అపర అయ్యప్ప స్వామి భక్తులు ప్రతి ఒక్కరూ కూడా వస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజున ఒరిస్సా రాష్ట్రం నుంచి రాయగడ జిల్లా నుండి కళ్యాణ సింగ్పూర్ నుంచి చేసినటువంటి శ్రీ మల్లేశ్వర గురుస్వామి గారు, రామారావు గురుస్వామి గారి ఆధ్వర్యంలో ఎంతో మంది శిష్యులు వచ్చారు.
కళ్యాణ్ సింగ్పూర్, మల్లేశ్వర గురుస్వామి, రామారావు గురు రామారావు గురుస్వామి, శ్రీను గురుస్వామి.
వారందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ ఈ క్షేత్రం మీదని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ వీడియో వాయిస్ ఆలకించిన వారు కానీ, వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసిన వారు కానీ, ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి కటాక్షంతో ఆంధ్ర అనుగ్రహంతో అందరూ ఇంకా ఇంకా బాగుండాలని చెప్పి స్వామిని కోరుకుంటూ, ఎవరైతే తమ నోటితో ప్రచారం చేస్తారు, ఎవరైతే వాట్సాప్లో షేర్ చేస్తారో స్వామి వాళ్ళందరూ నీ గురించి ప్రచారం చేస్తున్నారయ్యా, వాళ్ళందరికీ ఇంకా ఫలితాలు ఇవ్వాలి తండ్రి అని చెప్పి అందరి తరఫున స్వామిని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వామి
శరణమయ్యప్ప.
శాంతి.